హాయ్ అండి, welcome to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని అనేది ఎప్పుడు కోరుకుంటున్నాను. మన వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే కొంతమంది చూస్తున్నారు. చూసిన వాళ్ళు కూడా లైక్ అయితే అస్సలు చేయట్లేదు. లైక్ చేసి అయితే మన వీడియోస్ని చూడండి. ఇంకా కొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది మన వీడియోస్ అయితే. దానివల్ల నాకు వ్యూస్ వస్తాయండి. ప్లీజ్ అండి, నేను కష్టపడ్డదానికి కొద్దిగా ప్రతిఫలం అయితే దక్కుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియోని అయితే చూడండి, స్కిప్ చేయకండి. చూసిన కొద్దిగైనా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇవాళ టాపిక్ ఏంటండి, ఇక ఇవాళ అయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందా లేదా అని చూపించాలనుకుంటున్నాను. పిల్లల కోసం రైస్ పెట్టుకున్నాను. వేడి వాటర్ అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే వేడి వాటర్ తాగడం వల్ల అయితే మన బాడీ అయితే రిఫ్రెష్గా ఉంటుందని నేనైతే అనుకుంటాను. మీరైతే ఎలా ఏమనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. దగ్గు జలుబు ఉన్నా కానీ పోతాయి. ఇంత వేడి వాటర్ తాగకండి, కొద్ది గోరువెచ్చగా చేసుకోండి. నేనైతే కొద్ది వేడియే తాగుతాను. ఇక్కడైతే పక్కకు పెట్టుకుంటాను, కొద్దిగా వేడి తగ్గాక తాగుతాను. మన చెట్టు చూడండి ఎంత మంచిగా అవుతుందో. నాకైతే ఇక్కడ వంట చేస్తాను కదా, నాకు చల్లటి గాలి వస్తుంది. ఎంత ఇంట్లో ఎంత ఉడకబోసినా ఇందులో నుంచి అయితే చల్లటి గాలి వస్తుంది. ఎంత మంచి వంట చేయాలనిపిస్తుంది అంటే అంత మంచిగా చేయాలనిపిస్తుంది. వ్యూ కూడా చాలా బాగుంటుంది దీంట్లో నుండి. చూడండి, వీడియో అయితే కంటిన్యూ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. రెడీ అవుతుండు బాబు. ఇలా ఫ్రైడే కదా, సివిల్ డ్రెస్ వాళ్ళకి. నేనైతే ఫస్ట్ లేవగానైతే ఫ్రెష్ అప్ అయి బియ్యం కడిగేసుకొని పెట్టుకొని పక్కకు పెట్టుకొని అన్నం వండుకుంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే పని అయితే నేను వేడి వాటర్ అయితే తాగుతాను. రిఫ్రెష్గా ఉంటుంది, పని కూడా చకచకా చేయాలనిపిస్తుంది. అరే ఎందుకు నవ్వు వస్తుందిరా? నువ్వు కదిలిస్తే నా మూతి కాలిద్ది ఫస్ట్. అరే చిన్ని, నీకు తన్నులు పడతాయి చెప్తున్నా. ఓ బాగా కాలుతున్నాయి, జోకులు అవుతున్నాయి. పెడతా పట్టు నీకు. అవి కాలుతున్నాయి డాడీ. ఒక నిమిషం ఫ్రెండ్స్. మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవాలంటే అన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. చూడండి, ఇగో చీపురు అయితే ఇలా పెట్టకూడదు, మూలకి ఇలా నిల్చోబెట్టి పెట్టకూడదు.
ఇలా అన్న పెట్టుకోవాలి. ఇలా పెడితే మన చీపురు పాడవుతుంది అనుకుంటే ఇలా కొనలు ఇట్లా పెట్టేసి ఇట్లయితే పెట్టుకోవాలండి. ఇది కూడా మన ఇంట్లో ఒక నెగిటివ్ని ఎనర్జీ చేస్తుంది కాబట్టి ఇలా పెట్టుకోవడం వల్ల మనకి పాజిటివ్ అయితే అవుతుంది ఇంట్లో. ఇది వచ్చేసి ఒక టిప్ అనుకుంటున్నాను నేను, మీకు చెప్పాలని చెప్తున్నాను. ఇలా పెట్టుకోండి చీపురు పాడవుతుంది అనుకుంటే. ఇంకొక టిప్ వచ్చేసి ఏంటంటే మన ఇంట్లో ఉప్పు అయితే నిండుకోక ముందుకి తెచ్చుకోవాలండి. ఉప్పు నిండుకున్న తర్వాత అయిపోయేంత వరకు ఉండి తర్వాత తెచ్చుకుందాం అనేసి అయితే ఎప్పుడు అనుకోకూడదు. నిండుకోక ముందుకే శుక్రవారం రోజైతే ఉప్పు తెచ్చుకోవాలి. అలాగే మన ఇంట్లో అయితే గల్లుప్పు అంటే రాళ్ళుప్పు ఉంటుంది కదా, అదైతే ఎప్పుడూ ఉండాలండి. గల్లుప్పు అంటే లక్ష్మీదేవతకి చాలా చాలా ఇష్టం. ఇది మన ఇంట్లో ఉంటే అయితే మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే వైబ్రేట్ చేస్తుంది. దీంతో ఒక మంచి టిప్ చెప్తాను, మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. నాకైతే చాలా చక్కగా ఉపయోగపడింది, మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఈ ఉప్పునైతే ఒక గాజు గిన్నెలో తీసుకోవాలి. రాళ్ళుప్పునే, రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఇలా ఇలా రాళ్ళుప్పును ఒక గాజు గిన్నెలో, గాజు గిన్నె ఉంటుంది కదా, అది తీసుకొని దాన్ని నిండా పెట్టుకొని, దాన్ని నిండా నింపేసుకొని కొద్దిగా పసుపు కొద్దిగా కుంకుమ చల్లుకొని ఒక రూపాయికైనా ఉంటే పెట్టుకొని మన ఇంట్లో ఏదో ఒక మూలన, అంటే మూలన అంటే ఎవరు చూడని ప్రదేశాలు ఉంటాయి కదా, అట్లా పైన అయితే పెట్టుకోవాలి. ఇట్లా పైన పెట్టుకోవాలి, ఎవరికి కనపడకుండా ఒక దగ్గర అయితే పెట్టుకోవాలండి. దాని తర్వాత మనం దీనిని ఏం చేయాలి అంటే ఒక వారం రోజుల తర్వాత దీనిని ఒక పేపర్లో కట్టి పెట్టి కవర్లో ఉంచి తీసి పారుతున్న ఏట్లోనన్నా లేకపోతే దూరం తొక్కని ప్రదేశాలలోనన్నా పడేసేయాలి. దీన్ని అయితే ఇలా చేసుకోవాలి. ఇగో నా దగ్గర ఇది పెట్టేశాను, 1 వీక్ అవుతుంది పెట్టి, 1 వీక్ అవుతుందండి పెట్టి. అందుకే 1 రూపీ కాయిన్ అయితే తీసాను. తీసి దీన్ని ఒక పేపర్లో చుట్టి ఒక కవర్లో పెట్టుకొని వాటర్లో అయితే పడేస్తాను, ఎవరు చూడనప్పుడు అయితే పడేస్తాను. దీనివల్ల మనకైతే చాలా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అయితే చాలా పోతుంది. డెఫినెట్గా అంటే ట్రై చేసి అయితే చూడండి మీరు, ఎందుకంటే నేను ట్రై చేశాను, నాకు చాలా చక్కగా ఉపయోగపడింది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి చాలా పాజిటివ్గా అయితే పాజిటివ్ వైబ్స్ అనేది అయితే వచ్చేసినాయి. నాకు ఈ టిప్పు నేను తెలుసుకొని నేను యూజ్ చేసి మీకు చెప్తున్నాను, మీకు ఏమైనా ఉపయోగపడుతుందా అని. వీడియో కోసమే కాదండి నేను చేసేది, మీకు కూడా ఏమైనా ఉపయోగపడుతుంది అనే మాత్రమే చేస్తున్నాను. ఉపయోగపడితే చేసుకోండి, లేకపోతే లేదండి స్కిప్ చేసేయండి. నాకు మంచిగా అనిపించింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంకో టిప్ వచ్చి ఇట్లా మఫ్ పెట్టుకుంటాం కదా తుడుచుకునేటప్పుడు, మనం పూజ కోసం తుడుచుకుంటాం కదా, అప్పుడైతే మగ్గు పెట్టుకోవడం కోసం తుడుచుకునేటప్పుడు మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది అని ఎలా తెలుసుకోవాలి అంటే, మనం ఇల్లు తుడిచినప్పుడు మనం అన్నీ మంచి మంచి లిక్విడ్స్ తోటి అయితే యూజ్ చేసి మనం ఇల్లు తుడుస్తాం. తుడిచినా కానీ మనకు ఒక బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అన్ని మంచి స్మెల్ రావాలని మనమైతే ఇల్లు తుడుస్తాం. కాకపోతే ఒక్కొక్కసారి నీచు నీచు వాసన వస్తుంది కదా, అలా వస్తే మాత్రం మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని గుర్తుంచుకోండి. మీరైతే మెయిన్ అయితే అది ఇంకా అలా ఉన్నప్పుడైతే ఇలాంటివన్నీ చేసుకోండి, టిప్స్ అన్నీ చేసుకోండి, మీకు మంచి పాజిటివ్ అయితే వైబ్స్ అయితే వస్తాయి. చూడండి ఒకసారి ఇలా తుడుచుకునేటప్పుడు ఏం చేయండి అంటే, ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోవాలి అంటే మాత్రం చూడండి, కొద్దిగా కొద్దిగా రాళ్ళుప్పు, రాక్ సాల్ట్, కొద్దిగా గల్లుప్పు, పసుపు నీళ్ళలో వేసేయండి. చూడండి, ఇది వేసేసి ఇల్లు అయితే తుడుచుకోండి. చక్క ఇది వేసుకొని అయితే ఇల్లు తుడుచుకోవాలి. నాకు వీడియో తీసేవారు ఎవరు లేరు కాబట్టి నాకు ఒక హ్యాండ్ తోటి ఇలా అయితే తీసుకుంటున్నాను. చూడండి, మనకి ఎలాంటి ఈగలు దోమలు అనేటివి కూడా రావండి దీనివల్ల. లిక్విడ్స్ కంటే ఇది చాలా చాలా బెటర్గా పనిచేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ట్రై చేసి చూడండి.
ఇంకో టిప్ మీకోసం, మన ఇంట్లో కలబంద చెట్లని, మనీ ప్లాంట్స్ని పెంచడం వలన కూడా మన ఇంట్లో పాజిటివ్ అయితే ఉంటుంది, నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇలా చేయడం వల్ల కూడా మంచిది. తులసి మొక్కలను కూడా పెంచడం కూడా మంచిది. కాకపోతే తులసి ఉండడం వల్ల రోజు పూజలు అయితే చేసుకోవాలి. మనీ ప్లాంట్స్ కూడా కిందికి అనే చెట్టు కిందికి పెరగకూడదు, పైకి స్ట్రైట్గా ఉండడం మంచిది ఇంట్లో. అది కూడా మనకు ఒక పాజిటివ్ థింక్ అనేది వైబ్స్ చేస్తుంది. అలాగే మన మెయిన్ ఎంట్రన్స్లో వచ్చి అయితే గుమ్మడికాయ ఉండడం అయితే మెయిన్ మెయిన్ అండి. చాలామంది అయితే ఇంట్లో కట్టుకుంటారు. అది కూడా కట్టుకోవడం వల్ల మంచిది జరుగుతుంది. చూపు అనేది దాని మీద పడేసి మన ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా పోతుంది. అలాగే మనం పూజ చేసుకున్నప్పుడు నేనైతే ప్రతి శుక్రవారం అయితే ఇంట్లో ధూపం అయితే వేస్తాను. మనకు ధూపం వేసుకోవడానికి పల్లెటూర్లలో అయితే బొగ్గులతోటి వేసుకొని దాని మీద ధూపం అయితే వేసుకుంటాము.
కానీ మనకు ఇక్కడ దొరకదు కాబట్టి, ఎక్కడ పడితే అవి దొరకాయి కాబట్టి నేనే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటితోటి ఇల్లు మొత్తం ధూపం అయితే వేస్తాను. ఇప్పుడు దేవుడికి చూపిస్తున్నాను ధూపం వేయడం, ధూపం వేయడం కాదు, ధూపం వేసి చూపిస్తున్నాను. అలాగే ధూపం దీపం అనేది కూడా మన ఇంట్లో మంచి వైబ్స్ని అయితే కలిగిస్తుంది, మంచి దృష్టిని అయితే ఉంటుంది. ఇది కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంట్లో దీపం పెట్టని వారు కూడా చాలామంది ఉంటారు. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి.